Welcome to P V R News. మాచర్లలో జరిగిన బంగారపు చోరీ కేసును పోలీసులు ఛేదించారు. తొమ్మిది మంది సభ్యుల ముఠాను పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి ఐదు లక్షలు స్వాధీనం చేసుకున్నట్లు పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. నరసరావుపేటలో ఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. అరవై రెండు గ్రాముల బంగారాన్ని విక్రయిస్తున్నామని నమ్మించి మంగళగిరికి చెందిన మహేష్ నుంచి ఈ ముఠా డబ్బులు కాజేసింది. నిందితుల్లో కొందరిపై పలు కేసులు ఉన్నాయని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
ఈ నెల ఒకటో తారీఖున మాచర్ల టౌన్లో ఒక రాబరీ కేసు రిపోర్ట్ అవ్వడం జరిగిందండి. సబ్సీక్వెంట్గా మనం ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ ముద్దాయిలందరినీ పట్టుకున్న తర్వాత మోర్ దాన్ ఫైవ్ ఇన్వాల్వ్ ఉండడం వల్ల ఇది డెకాయిటీగా మార్చడం జరిగింది. ఇందులో లక్ష్మీ ట్రేడర్స్ అని మంగళగిరిలో ఈ తాకట్టు బంగారానికి కొనేటువంటి షాప్ ఉండడం జరుగుతుంది. ఆ షాప్కి ఒక లేడీ ఫోన్ చేసి, మా దగ్గర ఒక అరవై రెండు గ్రాముల బంగారం మాచర్ల బ్యాంక్లో తాకట్టులో ఉంది, వాటిని విడిపిస్తే ఈ బంగారాన్ని తక్కువ రేటుకి ఇస్తామని చెప్పడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని ఆయన తన దగ్గర పనిచేస్తున్న మహేష్ బాబు అనేటువంటి వ్యక్తిని ఈ మాచర్ల టౌన్కి పంపించడం జరుగుతుంది. ఆయనతో ఫోన్లో టచ్లో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ని చెప్తూ ఆఖరికి ఆ ఫ్లైఓవర్ దగ్గర ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ దగ్గర రమ్మనమని చెప్తారు. వాళ్ళు ఈ అరవై రెండు గ్రాములకు గాను ఐదు లక్షలు చెల్లించే విధంగా ముందుగానే మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. సో అతను వచ్చినప్పుడు అతనిని ఈ మిగతా వ్యక్తులు కారులోను తర్వాత ఒక టూ వీలర్ మీద వచ్చి ఆ బండిని అడ్డగించి అతని మీద కొట్టి కత్తులు చూపించి బెదిరించి ఆ ఐదు లక్షల రూపాయలు పట్టుకోవడం జరుగుతుంది. ఇమీడియట్ గా D S P Gurazala, Macherla town inspector and crime teams, even though Vinayaka Chavithi ఆ రోజు అన్ని టైట్ గా ఉన్నప్పటికీ కూడా టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో మొత్తం తొమ్మిది మంది అక్యూజ్డ్ ఉన్నారు. ఇందులో ఇందులో ఎవరైతే ఈ ఫోన్ చేశారో ఆమె ఆమె భర్త ఆమె భర్తనే మొదటి ఏ వన్ గా పెట్టడం జరిగింది. సో ఆమెను కూడా మనం ముద్దాయిగా తీసుకోవడం జరిగింది ఏ త్రీగా. వీళ్ళందరూ కూడా గుంటూరులో నివాసం ఉంటున్నారు. ఆటో తర్వాత మిగతా కూడా నడుపుకుని జీవిస్తున్నారు. వీళ్ళలో కొందరు కొంతమంది మీద ఎర్లియర్ కేసెస్ కూడా ఉన్నాయి. ఆ కేసెస్ ను కూడా వెరిఫై చేసి వాటి మీద కూడా ఇంకేమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటే వాటిని కూడా తీసుకుంటాము. ఏదైతే గురజాల టీం దీంట్లో వాళ్ళ తాలూకా మంచి ప్రతిభను కనబరిచారో వాళ్ళందరికీ కూడా మా నుంచి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.